మెలియాపుట్టి గ్రామంలో నలంద పబ్లిక్ స్కూల్ వద్ద ఘనంగా వందేమాతరం గీతం 150వ వార్షికోత్సవం. మెలియాపుట్టి గ్రామంలోని నలంద పబ్లిక్ స్కూల్లో వందేమాతరం గీతం 150 సంవత్సరాల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ శ్రీ జిహెచ్ ప్రతాప్ విద్యార్థులకు వందేమాతరం గీతం ప్రాధాన్యాన్ని వివరిస్తూ మాట్లాడుతూ, దేశభక్తిని పెంపొందించే ఈ గీతం మనందరికీ గర్వకారణం అని అన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు రేపు ఉదయం 10 గంటలకు దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో వందేమాతరం గీతాన్ని సామూహికంగా ఆలపించనున్నట్లు ఆయన తెలిపారు. వందేమాతరం భారతదేశ జాతీయ గేయం. ఈ గీతాన్ని ప్రముఖ బెంగాలీ రచయిత బంకించంద్ర చటర్జీ నవంబర్ 1875 7న సంస్కృతం మరియు బాంగ్లా భాషల్లో రచించారు. తరువాత ఇది ఆయన రచించిన ఆనందమఠ్ నవలలో 1882లో ప్రచురితమైంది. వందే మాతరం అంటే ఓ తల్లి, నీకు నమస్కారాలు అని అర్థం. భారత స్వాతంత్ర్య పోరాటంలో ఈ గీతం రణనినాదంగా మారి దేశభక్తిని ప్రజల్లో మేల్కొల్పింది. గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ దీనికి స్వరపరిచి 1896లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో మొదటిసారి ఆలపించారు. స్వాతంత్ర్యం అనంతరం జనవరి 1950 24న భారత రాజ్యాంగ సభ ఈ గీతంలోని మొదటి రెండు పద్యాలను జాతీయ గేయంగా అధికారికంగా ప్రకటించింది. జనగణమన జాతీయ గీతంతో సమానమైన గౌరవాన్ని ఇది పొందింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని వందేమాతరం నినాదాలతో దేశభక్తి ఉత్సాహాన్ని వ్యక్తపరిచారు.